నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, ఈరోజు పుల్లంపేట ఫ్రెండ్స్తో కలిసి swimming pool వెళ్ళాల్సి వెళ్ళవలసి వచ్చింది. సో ఎలా అంటే వర్క్ మీద భరత్ అనే వ్యక్తి వర్క్ మీద వచ్చాము మేము. rajampeta నుంచి తీసుకొచ్చాడు అతను. తీసి పని పని కాడికి వెళ్ళి అక్కడ వర్క్ చూసుకొని తిరిగి రిటర్న్ ఇంటికి పోదాం అనుకునే లోపల swimming pool వెళ్ళాలని ఒక ఆలోచన తట్టింది మనోడికి. ఆ swimming swimming pool కొత్తగా కట్టారన్న, ఇక్కడ బాగుంది, నేను కూడా చూడలేదు, వెళ్దాం పండి ఒకసారి చూద్దాం, మీరు కూడా మీకు కూడా వీడియో వచ్చినట్టు ఉంటుందని చెప్పి అనేసరికి సరే నేను కూడా విన్నాను, పుల్లంపేట అదే పొలం మధ్యలో swimming pool ఉంది అని అన్నట్టుగా, కానీ చూద్దామని చెప్పి అందరం ఇక తన ఫ్రెండ్స్ అంటే బాలు అని తన ఫ్రెండ్ని ఓకే చేసుకొని అతను ఆటో తన ఫ్రెండ్స్ని ఆటో మాట్లాడి ఆటోలో సిక్స్ మెంబర్స్ మొత్తం కలిసి ఎంజాయ్గా అట్లా వస్తే నాకు అర్థమైపోయింది. rajampeta నుంచి కనక కంపతిరణాలకు వెళ్తాం కదా, anantayagari palle గేటు, anantayagari palle గేటుకి ఎదురుగా కనక కనకదుర్గమ్మ తల్లి గుడి ఉంది. ఆ గుడికి ఎదురుగానే సందు వస్తుంది. అంటే కనకదుర్గమ్మ ఎదురుగా ఆర్చి ఉంటుంది. ఆర్చి పక్కన సందు, ఆర్చి పక్క ఆర్చి కాడ నుంచి వెళ్ళొచ్చు, పక్కన సందులోంచి కూడా వెళ్ళొచ్చు. నేరుగా వెళ్తే అక్కడి నుంచి కొంచెం ముందుకు దూరం వెళ్తే అక్కడ ఒక పొలంలో జయరాం రెడ్డి గారి యొక్క పొలంలో తన swimming pool ఉండాది. సో దీని గురించి చెప్పాలంటే ఫ్రెండ్స్, ఎండాకాలం వస్తుందంటే మనకు గుర్తుకు వచ్చేది ఈత కొట్టడం, ఇంకా ఈత కళ్ళు తాగడం, ఇంకా ఇంటికి ఇంటికి ఏసీ చేయడం, అంటే ఇంటిని కూల్గా ఉంచుకోవడం. సో ఇలాంటి ఇలాంటి వాటిల్లో మనం ఎక్కువగా పిల్లలు పెద్దలు ఉత్సాహ ఉత్సాహంగా ముందుకు వెళ్ళేది ఏది? ఈత కొట్టడం, swimming pool. So swimming pool చేయడానికి ఎక్కడ ఎక్కడ వెతుక్కుంటాం? పల్లె వాళ్ళైతే బావుల కోసం వెతుక్కుంటూ పరిగెత్తారు, పట్నం వాళ్ళైతే swimming pool కోసం వెతుక్కుంటూ పరిగెత్తారు. సో ఈ రెండు కలిపిన ప్రదేశం ఒకటంటూ ఉంటే ఎలా ఉంటుంది? సో వాతావరణం చుట్టూ చూస్తే పల్లె వాతావరణం, ఇక్కడ చూస్తే swimming pool అంటే పట్నం వాతావరణం. చుట్టూ చూడండి ఎట్లా ఉందో చెట్టు చెమ్మల, మామిడి తోపులో, మామిడి చెట్ల మధ్యలో, అరటిగెలల మధ్యలో ఈ యొక్క swimming pool చూస్తుంటే నీళ్ళు కూడా తేట తెల్లగా స్వచ్ఛంగా చల్లగా ఉన్నాయండి. పిల్లలు ఒక గంట కోసం అక్కడ పోయి దూకితే ఒక గంట కాదు కదా, రెండు మూడు గంటలైనా అక్కడే ఉండాలనిపిస్తుంది. సో పిల్లలకే కాదు పెద్దలు కూడా అలా అలాంటి సిచ్యువేషన్లో అక్కడ ఉండాలి ఈ swimming pool. ఇలాంటి వాతావరణంలో కట్టి కట్టించినందుకు ఈ ఓనర్ జయచంద్రారెడ్డి గారిని అభినందించనీయ అభినంద అభినందనీయము.
సో ఫ్రెండ్స్, మీరు కూడా అంటే rajampeta ప్రజలే కాదు, చుట్టుపక్కల గ్రామ ప్రజలే కాదు, స్టూడెంట్స్, పిల్లలు ఇక్కడికి వస్తే swimming pool అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు చూస్తే ఇంకా సరదాగా జాలీగా ఉంటుంది. swimming pool సైజు నిలువుకి వచ్చి యాభై అడుగులు, అడ్డానికి ముప్పై అడుగులు. సో అట్లా పెద్దది కాకుండా ఇట్లా చిన్నది కాకుండా మీడియంగా బాగుంది, అద్భుతంగా కట్టినారు. ఇక లోతు అంటావా, మనిషి లోతు అంటే ఆరు అడుగుల లోతు పెద్దలకు పెద్దలకు ఈత కొట్టడానికి అనుకూలంగా ఉంటుంది. పిల్లలకు మూడు అడుగుల లోతుగా ఈత నేర్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. పోను పోను పిల్లలు చాలామంది ఎక్కువగా వస్తున్నారు. ఇది కట్టి కూడా వన్ ఇయర్ అవుతుందంట. లాస్ట్ ఇయర్ మార్చిలో కట్టారు. సో ఈ ఇయర్కి వన్ ఇయర్ అయిపోయింది. సో అప్పటికి చుట్టుపక్కల పిల్లలకి కొద్దిగా మందికి తెలిసింది. సో అదే ఫ్రెండ్స్, నాకైతే ఈ వాతావరణం ఎక్సలెంట్గా నచ్చింది. ఇక్కడుండే ఓనర్ జయచంద్రారెడ్డి గారు ఇంకా కొంచెం బాగు చేస్తామని అంటున్నారు. సో వారి మాటల్లో మనం విందామా? మీరేనా దీనికి ఓనరా?
ఆ?
దీనికి మీరేనా ఓనరా అంట?
ఆ, నేనే.
ఎప్పటి నుంచి ఉన్నారు ఇదే?
మీరు మార్చి ఇరవై ఐదు ఓపెన్ చేశా పోయినసారి పోయినసారి.
మార్చి ఇరవై ఐదు ఈ పోయిన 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 సంవత్సరం.
ఆ, దీని పేరు న్యూ mango swimming pool అని పేరు పెట్టినా.
Mango new mango swimming falls
New mango swimming pool swimming pool పేరు. నా పేరు జయరామ్ రెడ్డి, రాజుగారిపల్లి ఆ, గేటు దగ్గర యువతల.
రాజుగారిపల్లి. అవును, ఇదంతా మొత్తం మీ ఓన్ ప్రా ప్రాపర్టీ.
ఆ, అంతా మందే ప్లేస్ అంతా.
ఎంతనా ఇక్కడ వన్ అవర్?
ఆ?
వన్ అవర్ ఎంత?
ఎంత వన్ అవర్ పెద్ద పెద్దలకు వంద రూపాయలు, పిల్లకాయలు ఎనభై.
వన్ అవర్కి ఎంత ఇక్కడ అమౌంట్?
ఓకే.
పెద్దలకు వంద రూపాయలు, పిల్లకాయలకు
ఆ, ఇంకా గంట పది నిమిషాలైనా మునుగుతారు, పది నిమిషాలు ఎగస్ట్రానే గంట కన్నా.
పది నిమిషాలు ఎట్లా ఎక్స్ట్రా అయినా పోవచ్చు. ఇక్కడ అవి బాల్స్ అయ్యింది, రింగ్ రింగ్స్ అవన్నీ మీరే సప్లై చేస్తారు?
ఆ?
రింగ్ ఫ్రెండ్షిప్ లేబుల్
బెండ్ ట్యూబ్లో మందే, ట్యూబ్కు డబ్బులు ట్వంటీ రూపీస్ తీసుకుంటాం.
డ్రెస్సింగ్ సపరేట్గా ఏంలా?
ఆ.
డ్రెస్సింగ్ అంటూ సపరేట్గా ఏంలా?
ఆ, డ్రెస్సింగ్ అలా వాళ్ళే సొంత.
అంటే నిక్క షార్ట్స్ ఏమి మీరు మీరు వాళ్ళ వాళ్ళ ఓన్.
ఏం లే, సొంత సొంత, ఏమి ఇబ్బంది ఏం లే.
ఏ అడ్రస్ ఎట్లనా? అడ్రస్
అడ్రస్సా? రాజుగారిపల్లి, ఆ, జయరామ్ రెడ్డి.
రాజుగారిపల్లి.
నా number nine zero one zero four three nine five three seven
Number ఒకసారి చెప్పండి.
nine zero one zero four three nine five three seven Rajugaripalle గేటుకు దగ్గర నియర్ మెయిన్ రోడ్.
five three Rajugaripalle, కనకదుర్గమ్మ టెంపుల్ ఎదురుగా నుంచి.
ఆ కనకదుర్గమ్మ గుడికి రోడ్డు, సిమెంట్ రోడ్డు ఊర్లోకి వస్తుంది దారి.
అవును, జయరామ్ గారు మీరు?
ఆ జయరామ్ రెడ్డి.
Jayaram Reddy, okay, thanks. So విన్నారు కదా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe. Please support ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు ముందు ఉన్నాయి. మీరు సపోర్ట్ ఇస్తే నేను ఇంకా వెతుకుతా.
పారా దుక్కుతా. ఓ ఏ ఏమి ఇక్కడే ఉన్నారు మీరు? ఓ భరత్, ఏమి అరే అరుపుడు ఏం కేకలు ఏం లేవా?
ఈ సమ్మర్లో చిల్లదా చల్లదనం కోరుకున్నారు బా ఇలాంటి చిన్న పిల్లలు.
అదే కేకలు అరుపులు ఏం లేవంట.
వద్దు వద్దులే, చాలు చాలు బ్రో.
ఏదని దగ్గరికి కానీ దూకండి ఒకరు వాడిని దూకితే.
కాదు, అక్కడికి వెళ్ళిపోయా జస్ట్ నేను మునిగిపోయా నేను.
ఎవరు
అది సిక్స్ అట్లా పైన ఉంది, అది సిక్స్ అట్లా పైన ఉంది.
మునిగిపోయినావా? ఏంటియా?
అది అక్కడ లైన్ ఉంది కదా, అది ఇంకా చాలా లాంగ్ ఉంది.
ఓ అయితే నేను కూడా మునిగిపోతానా?
చూడండి, ఇది నాకు కట్ట కదా ఇది.
రెడీ రెడీ కానీ బా, ఒకరి మించి ఒకరు ఎదుకండి. రెడీ. ఏ ఏం కేక్ చేసినారు రా. ఫోటో తీద్దాం అనుకున్నాను, మిస్ చేసాను. కాదయా, నువ్వు నువ్వు పడ నువ్వు పడమంటే నువ్వు పడమంటే దూకుతున్నావా? కానీ దూకు. బాగానే వచ్చారు జనాభా, జనాభా బా జనాభా బాగానే వచ్చారు.
పిల్లలు పరువు పోతుంది.
బా ఊరే ఏంద్రా ఎక్కడమా, ఊరే ఎక్కడం కూడా స్టైల్గా ఎక్కాలరా. ఒక్క ఓ
Top top mobile వాడు మనిషి వాళ్ళ దగ్గర
కొంచెం ఎవరైనా వెరైటీగా దూకుతారు, వెరైటీగా చేద్దారు అనుకుంటే
దూకుతాడంటే బాలు బ్రో, యో బాలు, బాలు మీదో
ఫోటో కూడా తీస్తాను, వస్తుంది కదా.
బాలు బ్రో వాడిని దూకమని చెప్తా ఉన్నా. ట్రా ట్రా.
High jump.
Okay, మేము అట్టనే పడుకుంటాం, అట్టే వెనక్కి పడిపోతాం. అదొక వీడియో తీసుకో.
అది కాదు, వెరైటీగా దూకాలంట. అది ఇద్దరు కలిసి దూకండి. ఆహా, ఈ మనిషి నన్ను పెట్టేసి నువ్వు చూస్తాం రౌండ్.
నీళ్ళు హెవీగా పోసినారు, నీళ్ళు హెవీగా పోస్తారా?
అదే ఇంకా పని ఉంది కాబట్టి బ్యానర్ బెయిలా ఎంత కంప్లీట్ చేసి మెస్ చేసి బ్యానర్ వేద్దాం అనుకున్నా.
మిస్ చేస్తారు.
అందుకు ప్రాబ్లం ఉంటుంది. చుట్టూ మెస్ చేసి గేట్ బిగించి ఇదంతా.
పేరు బాగా పెట్టారు. ఏం పేరునా పేరు?
mamidi tota ఇదా, New mango swimming pool.
New mango swimming pool.
కొత్తగా మామిడి తోటలో, మామిడి తోట కదా అందుకని.
అవును, new mango swimming pool.
New mango swimming pool కొత్తగా
New mango swimming pool.
మామిడి తోటలో తెలుసా కదా, కొత్తగా పెట్టినారు.
ఏ మీ కొడుకో మనోడా?
మనోడు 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 కూతురు నిహాల్ రెడ్డి, నిహాల్ రెడ్డి ఈత బాగా వస్తుంది, ఒళ్ళు బాగుంటుంది.
మనోడా మనోడా. ఏ ఏం పేరు రా? నిహాల్ రెడ్డి.
ఈత నేర్చుకున్నాడు మునుగుతాడు, దూకుతాడు వాడికి.
దూకురా ఒకసారి.
వాడే దూకు దూకంటారా ఛానల్ చేసి దూకుపో దూకుపో దూకుపో.
దూక.
ఈ వీడియో ఛానల్లో పెడతావా? ఇప్పుడు ఇప్పుడే పెడతావా, రాత్రి పెడతావా? ఎడిట్ చేసా?
సాయంత్రం ఏడి ఏడి చేసి
ఛానల్ పేరు ఏం పేరు?
Shashank creation Creation.
Shashank creation.
తొందరగా పని చేపించేస్తాం, బాగుంటుంది.
అయ్యా
ఇది నీదే, ఇది ఓడిది.
వస్తుంది, ఇక్కడి నుంచి వస్తుంది. ఇక్కడి నుంచి రాదా? వస్తుంది. ఎగిరి వాడి మీద దూకాలి.
నాకు ఆకాష్ అంతేనా ఆకాష్?
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ నీరు కూడా తాగేదానికి చల్ల చల్లటి కొండలా పెట్టినారు. అయితే ఈత ఒక రకమైన వ్యాయామం వంటిది, ఇది ఒక క్రీడ కూడా. దీనివల్ల మనకు ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. ఈత ఒంటికి చాలా మంచిది, శరీరాన్ని చల్లబరుస్తుంది. ఈత ఆడుతూ స్నానం చేయొచ్చు, ఆటలు ఆడచ్చు, ఒక ఒక చోటు నుంచి మరో చోటికి ప్రయాణించవచ్చు. ప్రమాదవశాత్తు ఒకవేళ ఎక్కడైనా నీటిలో పడిపోతే ఆత్మరక్షణ కోసం కూడా మనకు ఉపయోగపడుతుంది. ఈత నేర్చుకుంటే బాడీ ఒళ్ళు నొప్పులు అన్నీ కూడా పోతాయి. It's gone, మటుమాయం. ఒళ్ళు నొప్పులన్నీ ఈత కొలంలో పటాపంచలు అవుతాయి. ఏ ట్యాబ్లెటే అవసరం లేదు.
ఏది ఏమైనా ఈత నేర్చుకుంటే చాలా ప్రయోజనాలు ఉంటాయి భవిష్యత్తులో మనకు. ఇదొక శారీరక విద్య కూడా అని అనుకోవచ్చు. సో ఫ్రెండ్స్, తల్లిదండ్రులు కూడా చెప్పేది ఏంటంటే ప్రతి ఆడపాప ఆడపిల్లలకు మగపిల్లలకు ఈత నేర్పించండి. ముఖ్యంగా లేడీస్ చిన్నపిల్లలకు ఈత నేర్పించడం వల్ల వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుందని నా మా భావన. సో ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి, ఈత నేర్చుకోండి, వర్షాకాలంలో జాగ్రత్తగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Balu కాదు, ఎక్సర్సైజ్ చేస్తున్నాయా? అది వాడు దూకడం వల్ల ఆగిపోయింది. బా యాభై ఇంటూ ముప్పై కొత్త బ్యాచ్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా చూశారు కదా వీడియో ఎలా ఉంది? మీకు నచ్చితే like, share, comment and subscribe. Thank you friends.